హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రజెంట్ నేను వచ్చేసి బాయక్కపేటలో అయితే ఉన్నాను. బాయక్కపేటకి ఎందుకు వచ్చినంటే ఇక్కడ సమ్మక్క అమ్మవారి పుట్టుపూర్వం ఇల్లు అయితే ఉంది. ఆ ఇల్లుని మీకు ఎలా ఉంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే అమ్మవారి చరిత్ర కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను టెంపుల్ దగ్గరే ఉన్నాను. నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే ఆలయం. లోపలికి వెళ్ళేసి అమ్మవారి చరిత్ర కూడా తెలుసుకుందాం, పదండి. సమ్మక్క పుట్టుపూర్వం ఇల్లు ఇదేనా?
పుట్టుకూరు కింది కంగాలే
చూడొచ్చు అమ్మ లోపలికి వెళ్ళి
బా
మొత్తం కొంచెం చెప్తారా మాకు? అమ్మ కనపడుతుందా మనకి?
మనకి ఎట్లా కనిపిస్తుంది?
కనపడదా?
మనం ఎంత భక్తి మీద ఉందో జాతర అప్పుడే ఈ గుడి మించి ఇది ఇంద్రధనుసు ధనుసు ఉంటుందా, అట్లా మెరుచుకుంటూ పోతుంది. తల్లు అంటే మన కళ్ళు చిత్తార్లు పడతాయి. మరి పుట్టుపూర్వం గుడి ఇక్కడ. అయితే ఇప్పుడు చిన్న పిల్లలు లేని వాళ్ళ ఇంట్లో చిన్న ఇంత పాప లెక్క జన్మించిందట.
జన్మించిందా?
జన్మించి వాళ్ళ ఇంట్లో ఊదు పొగలు, గుగ్గిలం పొగలు, ఈ అగరబత్తీలు ముట్టించుడు, పసుపు కుంకుమ రూమ్ నిండు ఉండేదట పిల్లలు లేని వాళ్ళ ఇంట్లో ఉండి. ఇది ఏంటిది మన ఇంట్లో ఇట్లా అవుతుందని ఆ ముసలమ్మ ముసలి పెద్ద అయినా ఇక కాపులా కాసి కాపులా కాసి అటాకిటా రాత్రి ఇక మళ్ళీ వెళ్ళిపోతూనే ఉన్నదట. వెళ్ళిపోతా అంటే ఆ పెద్ద ఆయన ఏం చేసిండు, ఇట్లా అడ్డం తిరిగిండట. తల్లి మరి నువ్వేం దానివి, మరి మా ఇంట్లో ఇట్లా ఎందుకైతాను, మాకు పిల్లలు లేరు జల్లలు లేరు ఏమన్నా అని సుత్తాన కావినా మోవినా దయ్యమా భూతమా, మరి ఏం దాని తల్లి మా ఇంట్లో ఇట్లా అవుతుందని అంటే, లేదు కొడుక నేను మీ ఇంట్లో నివసించాలని నేను జన్మించిన ప్రత్యక్షమైన అని చెప్పిందట. చెప్పినాక ఇక అంత ఇంత అంత ఇంత ఇంత అయింది. అయినాక అప్పుడు వీళ్ళ తొక్కులలో ఉండదు కదా, కాళ్ళు తొక్కులల్లో ఊర్లో.
అవునవును.
అయితే నేను ఇక్కడ ఉండనే ఉండ, నేను నివసించిన కాడికి నేను ఆడ నిలబడతాను, ఆడ గుడి కట్టాలన్నదట.
ఆహా!
మరి నీకేం కావాలి తల్లి అంటే, నాకు వడ్డెలు కావాలి, కొలిచేటోళ్ళు వడ్డెలు కావాలి, గంటలు కావాలి, మోగలు కావాలి, ఈ పొగేసేటి ఉండే గడకుడుకలు అవి అన్నిటితోని అని వీడు తీసుకొచ్చి గుడి కట్టించింది.
అయ్యి గుడి కట్టించిందా?
గుడి కట్టించినాక మళ్ళీ ఇక్కడ ఉండనన్నది. ఇక ఇకటి ఉన్నది సమక గుట్ట అటున్నది.
ఇంకా ఇటు ఉందా? ఆ గుట్ట పేరు?
ఆ గుట్ట కింద జలకబ్బాయి ఉంటుంది. అయితే ఆ గుట్టకి ఏముంటా కానీ నేను ఇక్కడ ఉండను అన్నదట.
ఆహా!
అంటే సప్పులతో తీసుకొని పోయి ఆ గుట్ట కొంచెం వచ్చిండ్రు.
ఆహా!
ఉంచి వచ్చినాక కొన్ని సంవత్సరాలు జాతర చేసిండ్రు. ఇప్పుడు బోర్లు నీళ్ళు అవి ఇప్పుడు ఉన్నాయి. పైన చెరువు ఉన్నది. చెరువు ఉండేపాటికి ఆగకుండా నీళ్ళు ఉన్నాయి. అప్పుడు లేవు కదా నీళ్ళు, తాగటేందుకే దొరకకపోయేది, మంచినీళ్ళు దొరకకపోయేది.
అవును. ఆహా! అప్పట్లో.
అయితే ఇక ఏం చేసిందంటే ఊరూరు పెద్ద మనుషులను అందరిని తీసుకొచ్చి కాగితం పెట్టుకొని మీకు జంపన్నాగున్నది, మరి మీకు అప్పచెపుతాను, మీరు జాతర చేయాలి. ఒకేడు తప్పించి ఒకేడు ఆడ జాతర, మళ్ళీ మేము ఈడ మినీ జాతర చేసుకుంటాం అని ఇక చెప్పి కాగితాలతోని ఇక అన్ని కాగితాలు పెట్టి ఆ మేడారం అప్పచెప్పిండ్రు.
ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయిందా అమ్మవారు?
పోతుంది.
ఇప్పుడు ఇక్కడ కొత్త మళ్ళా
వస్తుంది. ఎందుకు రాదు? ఇది పుట్టుపూర్వం కాడికి రాదా?
అదే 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 ఇక్కడ నుంచి అక్కడికి పోయి వస్తా ఉంటుందా?
ఇప్పుడు నువ్వు నిన్ను ఒక ఊరిస్తాం, ఆన్నే ఉంటావా?
ఎందుకంటే వచ్చిపోతాగా.
మా తల్లిగారింటికి అత్తనే ఉంటారు, పోతారు ఎందుకు అట్లనే.
అదే
ఈ తల్లి కూడా అట్లనే వచ్చిపోతుంది.
వచ్చిపోతూ ఉంటుంది.
అయితే ఈ ముడుపులు బాగున్నాయి, ఎప్పుడెప్పుడు కట్టినాయి. సంతానం లేనోళ్ళు, పెళ్ళి కానోళ్ళు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మొత్తం ముడుపులు కట్టుకొని పోతే మొన్న ఇక ఆడవాళ్ళందరూ సలతానాలు చేసి చెప్పులు లేకుండా గుట్టవతలకు పోవాలి.
ముడుపులు కడతారా?
ఈ మట్టికి మట్టి తీసుకురావాలి, తీసు అలుకుతేందుకు తీసుకొచ్చి మళ్ళీ ఏం చేసిండ్రు, ఇక మూడో రోజు ఇక అలికిండ్లు, స్నానాలు చేసి వచ్చి అందరు తలస్నానాలు చేసి వచ్చి ఇక గుడి అంతా అలికిండ్లు పోయింది.
మట్టి తీసుకురావాలా పోయి అలకడానికా?
ఇక ఇప్పుడు వారం వారం ఈ అలుకుడే.
నువ్వు ఇక అలుకుతూనే ఉంటావు ఇక.
నేను అలుకుతానా?
ఇక్కడే ఉంటావు నువ్వు ఇక?
మా మరదలు వచ్చి అలుకుతాను, నాకు కాళ్ళు లేరా అంగవరస.
మీరు ఎక్కడ ఉంటారా? ఇక్కడే ఉంటారా లేకపోతే
ఇక్కడే ఇదే ఇక నేను నచ్చినప్పుడు నేను ఈడుంటా.
వచ్చినప్పుడు ఉంటావా?
అయితే సమ్మక్క తల్లి అట్లా పడిదరాజు ఆమె భర్త, సారలమ్మ వరకుమార్త, జంపన్న వరకుమారుడే, ఈ గోవిందరాజులు మరిది, పైడిదరాజు భర్త, ఇక గోవిందరాజు సమ్మక్క మరిది.
మరిది భర్త.
వాళ్ళు అంటారు కదా, లేదు లేదు ఆ సారమ్మ కాట గోవిందరాజులు పెళ్లి చేసిండట అంటే తప్పు తప్పు అట్లా అనకూడదు.
అరే తప్పు.
ఇప్పుడు నా అన్న కొడుకు బిడ్డ ఉంటే బాబాయికి ఇస్తారా? అట్లా అనొద్దు, తప్పు అట్లా అనొద్దు నాన్న, మీరు అట్లా అనకండి, అట్లా అనొద్దు. ఈ సా సారలమ్మని సారలమ్మ ఆమె వరాన పుట్టింది వరకుమార్త, ఆమెకి పెళ్ళైన సంగతి అయితే నాకు తెలియదు. మరి ఆమె వాళ్ళకిచ్చిళ్ళు ఎడ చేసింళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు సమ్మక్క తల్లి ధూళిముత్తి, తండ్రి సాంబశివుడు, కనకంబైరాలు కన్నంబైరాలు, అది ధూళిముత్తి, అది సమ్మక్క చిన్నవ్వాలి పెద్దవాళ్ళు అంటే కన్నంబైరాలు కనకంబైరాలు. ఇక ఈ తల్లి సమ్మక్క తల్లి అయితే ధూళిముత్తి, సాంబశివుడు తండ్రి.
దూలుముత్తి. ఇప్పుడు అమ్మవారు వాడిన వస్తువులు ఏమైనా ఉన్నాయా
ఉంటాయి కానీ మనం ముడతాం బిడ్డ, ఇప్పుడు పుట్టాం ఉండదు.
చూపించడానికి? అట్ట ఏముంటుందా? అదే నీళ్ళు తాగే బొర్ర ఉందని చెప్పారు.
ఉన్నాయి ఉన్నాయి కానీ మనం పుట్టిన ఏంది కొమ్ములు ఉన్నాయి, కొమ్ములు ఆమె బయలుదేరేటప్పుడే ఇంట్లో నుంచి మనం ఏమన్నా తెస్తాం కదా, తెచ్చినప్పుడే అటోలు ఇటోలు డోలోలు మధ్యలో ఉంటారు, అవి పట్టుతో ఈ వడ్డ అవి పడతాడు సుంకులు గింట పడితే ఇటోలు అటోలు కొమ్ములు ఊదుతారు, ఊదుతారు. కానీ మనం ఇప్పుడు తీయము, అవి జాతర నాడే తీస్తారు.
తీయకూడదా? అంటే మామూలు చూడ్డానికి కూడా ఉండదా?
చూడాలి.
తీయనియరా?
తీయనీయాలు మనం చూడం.
అంటే ఏమేమి వస్తువులు ఉన్నాయి అమ్మవారి?
అన్నీ ఉంటాయి, కత్తులు కటార్లు అన్నీ ఉంటాయి.
ఆ అమ్మవారు పండుకున్న మంచం అట్లాంటివి ఉన్నాయా?
మంచం ఉండదు.
మంచం లేదా?
మంచాలు ఉండవు.
అమ్మవారిని చందా వంశకులు సాధిరు ఓకే, పూజిస్తారు వాళ్ళు,
కొలతాన్లు పూజించుడు వీళ్ళే పూజారులు, వడ్డలు వాళ్ళు.
మొత్తం ఇంకా వాళ్ళే ఇక.
ఇప్పుడు ఆడ సిద్ధబేం జగ్గారావు అంటారు చూడు మేడారంలో, వాళ్ళకి అప్పచెప్తే అప్పుడు వెనకట పెద్ద మనుషులను అందరినీ కూడా పెట్టి మీకు అప్పచెప్తాను, మీరు చేయాలి, ఒక సంవత్సరం మీరు చేయాలి, ఒక సంవత్సరం మేము చేసుకుంటాం అని ఆడ నీళ్ళు లేక అట్లా అప్పచెప్పిండ్రు.
అదే
నీళ్ళుంటే ఇక్కడనే చేద్దులు, మరి నీళ్ళు లేకనే
అదే
సౌకర్యం అప్పుడు ఎక్కడ తాగేటందుకే నీళ్ళు దొరకాయి.
అదే
ఈ వాగులా నిలువే నిలువేడు పొక్కలు తీసిన నీళ్ళు దొరకకపోయేది.
ఈ పైన ఏమున్నాయమ్మా? ఈ పైన
ఆ మటుకు
పైన సందుకలు ఉంటాయి, కుండలు ఆమె కుండలు ఉంటాయి, ఇవన్నీ ఆమె ఆమె వస్తువులు.
అటుక వస్తు వస్తువులు
ఎరకలేదు.
ఒక వందల ఏళ్ళు అవుతుందా?
అయితే ఇక వందల ఏంలే ఇప్పుడు ఆ తెల్లదొరలేదు ఇప్పుడే అయిందా? అప్పుడు అడవిలో సచ్చిదమ్మ సమ్మక్కని చంపినాం, సారక్కని చంపినాం అన్నారు. కానీ సమ్మక్క ఏం చేసింది, మాయమయ్యి కుంకుమభరణి లెక్కపోయి చిలకల గుట్ట మీద కంక గుచ్చల నివసించింది.
ఆమె ఎన్నడు రావాలి,
నివసించిన
ఆమె చచ్చిపోతుందా దేవత?
అదేగా.
ఆమె ఎప్పుడు చచ్చిపోతే
మరి అట్లా
ఇప్పుడు అందుకోసమే కుంకుమ బర్రెలు తీసుకొస్తారు అమ్మవారిని.
ఇక ఏంటంటే ఈ దాసరి నారాయణ ఏం చేసిండంటే సినిమా తీసిండా,
అమ్మవారు కుంకుమ
అప్పుడు సమ్మక్క సారక్క సినిమా తీసింది.
సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళు అన్నాడు. అరే తల్లి బిడ్డలు పోయి అక్క చెల్లెల్లో పెట్టింది, ఈయనేం పట్టిందని మేము అనుకున్నాం.
అప్పుడు అవును, చిన్నతనం నా చిన్నతనంలో చూసేది నేను సినిమా బాగా.
వాళ్ళకేమో తెలియక మనకేమో తెలిసే,
సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళు అని పాట కట్టిండు కదా.
అవునవును,
అట్లా కాదు, సమ్మక్కున్న నాగలమ్మ సౌతుడు,
సంగతులు నాగలమ్మ, నాగలమ్మ దేవత.
సౌతులు నాగలమ్మ నాగలమ్మ నాగదేవతన్న సమ్మక్క సౌతులు. అయితే పైడిదరాజు సమ్మక్కను చూడొచ్చిండట. చూడొస్తే చెల్ల మరి ఆ పిల్లగాడు మంచిగా ఉన్నాడు చెడుగున్నాడు చూసిరాపో, మరి పందిట్లా కూర్చున్నాడు కదా, మళ్ళీ పెళ్లి పీటల మీద కూర్చున్నాడు, పెళ్లి చేస్తా అంటే నాకు మంచోడు చెట్టు చూసిరాపో చెల్ల అని సమ్మక్క తల్లి ఆ చెల్లెని తోలిందట నాగలమ్మని. తోలితే పైడిదరాజు పైడి మొత్తం పైడి మెరుపులు మెరుస్తాడట. మెరుస్తాంట అబ్బా మా అక్కకి చెప్తే మా అక్క పెళ్లి చేసుకుని నేనే చేసుకుంటానని పూల మీద కూర్చున్నదట. పూల మీద కూర్చుండుడే సమ మా చెల్లెని తోలితే ఇంకత్తలేదు పిల్లగాని చూసి రమ్మంటే అని ఏమో దొంగ చూసిందట. అబ్బా చూసిన మా చెల్ల నన్ను వణికిస్తే ఆమె పీట మీద కూర్చున్నదని ఇక సమ్మక్క పోయి ఆమెను దొబ్బేసి ఈమె కూర్చున్నది. కూర్చుంటే ఇప్పుడు పైడిదరాజుకు కంకణందాలికి ఒక కన్ను లొట్ట కన్నాట ఈ కన్ను అంతలు.
అదేలే.
నీకు ఇంత మొత్తం దాన్ని కూడా అన్నదానికి
ఇక ఇప్పుడు నాగలమ్మ సపరేట్గానే ఈ ఊరు ఊరికి ఆమె కూడా ఉన్నది. ఇప్పుడు ఇల్లు లేదా నాగలమ్మ?
ఇప్పుడు తిరుగుతుంది ఇక్కడ?
తిరుగుతుందా? కొంతమంది అదురుకొని ఉరుకుతాను.
అవునా?
ఇక్కడ సాప ఉన్నదా? ఇక్కడ సాప ఒకరోజు పిల్లగాళ్ళు నీ మాదిరి ఇట్లా ఇద్దరు వచ్చిల్లట.
ఇగో చాప.
వచ్చి తలుపు తీసుడా ఇగో ఇట్లున్నదట.
అయ్యా,
బయటికి వెళ్ళి ఒక్కటే ఉరుకుడట. ఉరికితే మా తమ్ముడు ఏంది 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 పిల్లగా మరి మళ్ళొత్తాను దేవునికి మొక్కుకున్నాలంటే, తాతో పెద్ద పాము ఉన్నది అని అంటే, ఏది పని అంటే ఆ గుళ్ళోకి అసలే అత్తలేలట. నేను వస్తాను రండి, నేను వస్తాను రండి అని తీసుకొని వచ్చిందట.
భయం అయింది అలా.
గిన్నె ఉన్నా తాత అంటే ఈడ లేదా లేదా ఉంటుందా,
వెళ్ళిపోయి ఉంటుంది.
మాయమైతే
మాయమైపోయేది ఉంటుందా, మనకు కనిపించదు కదా.
అదే అదే.
అట్లా
అట్లా
అయితే ఇప్పుడు నాగలమ్మ అమ్మవారు కాపాడుతుంది ఇక్కడ మంచిగా.
నాగలమ్మ మేము మా నేను వాళ్ళ సందోలాడి బిడ్డ సమ్మక్క, మాది కారికొండ సమ్మక్క అటు పెట్టుకుంటాం. సారలమ్మకున్న ఈ కారికొండ సమ్మక్కకు అటు పెడతాం, నాగలమ్మకి సమ్మక్కకి ఇటు పెడతాం, పోతురాజుకు ఇటు పెడతాం.
పోతురాజు తమ్ముడా? అయ్యా.
అయితే ఇక అన్నీ ఇక దానిలోకి అన్నిటికీ నువ్వు పండుగ రోజున ఇక అందరికీ కోళ్ళని తెచ్చి కోసుకొని ఇక తెల్లారి ఏటాలు తెచ్చి కోసుకుంటారు.
వస్తాయి అందరు
ఏం కోరినా తీరిపోతాయి ఇక.
ఇప్పుడు పెళ్ళి కానోళ్ళు, ఇక్కడ మొక్కుకొని పిల్లలు లేని వాళ్ళు మొక్కుకొని ముడుపులు కట్టుకొని పోతాను.
అట్లా ముడుపు కట్టచ్చు అప్పుడు.
ఒక అబ్బాయి వచ్చిండు అన్న వచ్చిండు, అమ్మ మా అమ్మ మా మమ్మీకి మా డాడీకి సంతానం లేక ఇక్కడికి బయ్యక్కపేట వచ్చి మొక్కుకున్నాక నేను పుట్టినట్టునమ్మా, ఇప్పుడు నా పెళ్ళి అయింది, నాకు ఒక కొడుకు అమ్మ అని చెప్తాండు.
ఆహా. నేనా?
ఇక్కడ ముడుపు కట్టిపోయినాక నేను జన్మించిందట, ఇప్పుడు నాకు పెళ్ళి అయింది, నాకు ఒక కొడుకు అమ్మ, అంత సత్యం కల్లా తల్లి అని చెప్తాండు ఒక అబ్బాయి.
ముడుపు ఎట్ట కట్టాలా అంటే ఏమేం కావాలా?
కొబ్బరికాయ తేవాలి, కొత్త గుడ్డ తెచ్చి కొబ్బరికాయ
కొబ్బరికాయ, కొత్త గుడ్డ.
పసుపు కుంకుమ
అందులో పసుపు కుంకుమ వేసి అందులో ఐదు రూపాయలు వేసి, ఇది ఉన్నదా పసుపు కుంకుమ వేసి అందులో ఐదు రూపాయలు వేసి కొబ్బరికాయల కొత్త గుడ్డతో ఇక్కడ ముడుపు కట్టాలి.
ఐదో పదో మీ బుద్ధిలు ఉన్నాను
ముడుపు కట్టాలా?
నీకు ఏ ఏదైనా
తీరినాక మళ్ళీ చిప్పాలా లేకపోతే
ఇప్పకుంటేంది ఉండని, నువ్వు నీ ఏం కోరుకుంటావు, నీ కోరిక నెరవేరినాక నువ్వే నీకే సమ్మత అయింది, ఏం మొక్కు కోడిని పెడతావా, మేకని పెడతావా, నీ ఎత్తు బంగారం పెడతావా, తెచ్చి పెట్టుకొని పోవచ్చు.
వచ్చా? పోవచ్చా? అక్కడ మేడారం కాకుండా ఇక్కడ మొక్కుకొని ఇక్కడనే కోసుకొని తినొచ్చు అయితే.
తినచ్చు. ఈడ తల్లినా ఆడ తల్లి.
అదే
పుట్టుపూర్వం కాడ పెట్టుకోవాలి, ఆడ పెట్టుకోవచ్చు.
మనకి ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు.
నీకు మంచి అయితే ఈడ మొక్కుకున్నా కాబట్టి ఈడ మంచి అయితే ఈయన పెట్టుకోవాలి,
అయినా పెట్టుకోవాలా.
ఆడ మంచి అయితే ఆడ మొక్కుకోవాలి, ఈడ మంచి అయితే.
ఆడ పెట్టుకోవాలి.
దూరం ఉంటాయమ్మా మిషన్లు?
ఓ మా చేనులో రెండు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటాయి.
అంత దూరం
మూడు కిలోమీటర్లు అంటే జలకబ్బాయి మా చేను దగ్గర ఉంటుంది గుట్ట కింద.
అంత దూరం ఇంకా నువ్వేం నడుస్తా చెప్పు.
నేను నడతాను. ఒక చుట్టు పత్తి తీయబోతే నేను ఎప్పుడు తీయలేదు ఆ పత్తి. పొద్దు పోతారుగా గింత తీసిన అన్నది కాదు అత్తమ్మ, నువ్వు ఇక అక్కడి నుంచి నడిచి వచ్చినావు, నువ్వెందుకు వచ్చినట్టు కిలో పత్తి తీయవైతుంది, నువ్వు రేపు రానే రాక. మా కోడలు పని చేయని అది. కోడళ్ళు అందరు కోడళ్ళు అట్టుంటారు. ఇప్పుడు నెత్తన పోయేసుకొని వస్తాను, తెల్లారే పెళ్ళైన తెల్లారే ఏర్పడతాను. అత్తకు చేసుడు లేదు, మాకు చేసుడు లేదు, మరదలకు చేసుడు లేదు, ఆడబిడ్డలకు చేసుడు లేదు. ఈ కాలం అట్లా అయింది.
ఎంతమంది కొడుకులమ్మ?
నాకు ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
ముగ్గురు కొడుకులా, ఒక బిడ్డ.
అందరికి పిల్లలు ఇద్దరిద్దరు ఆడవాళ్ళు, ఒక బిడ్డ ఒక కొడుకు. ఆమె పీజీ అయిపోయింది, పి పిహెచ్డి ఏమో చేస్తుందట.
నాకు
మంచి జరగాలి, నువ్వు మొక్కుకో, ఈడ మొక్కుకో.
మొక్కుకొని పోతుంది. అదే.
భక్తి ఏం భక్తి ఉంటావో నేను చూస్తా. మరి నీ భక్తి కొద్దిగా తిరుగు, అత్యాయమవుతుంది. ఏమో మళ్ళీ ముందుకు జాతర కత్తానికి ఉంటా నేను.
నీకేందమ్మా మంచిగానే ఉంటావు.
చేతకాందానికి మరి కుక్కలు పెడితే కథవే. మరి మా ఎరాళ్ళు పోయిళ్ళు, మా బావలు, మా మరిది, మా ఆయన
అమ్మ అమ్మ నిన్ను ఎప్పుడు సలహా చూసుకుంటుంది.
చూసుకోవాలి ఏమన్నా సార్.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
మేము ఇక్కడనే మాది దేవుడు.
ఇదే ఊరా?
మళ్ళా మళ్ళా రావాలి జాతరకు.
మమ్మల్ని గుర్తుపెట్టుకోండి, మీ వస్తాం.
గుర్తు పెట్టుకుంటాం చల్లగా పోయిరా.
సరే అమ్మా. ఇది సమ్మక్క అమ్మవారి ఇల్లు, పుట్టుపూర్వం ఇల్లు ఇక్కడ ఉంది. అయితే మీ ఇక్కడ ఇప్పటిదాకా మీరు చూసారు కదా ఇల్లు ఎలా ఉందనేది. ఇక్కడ ఇదే ప్లేస్లోనే అమ్మవారు అయితే తిరిగేదంట, ఆడేదంట. మొత్తం ఇక్కడనే పుట్టిన కానించి పెద్ద అయ్యేదాకా ఇక్కడే ఉందంట, ఇదే ఊర్లో. ఇది అమ్మవారి ఇల్లు, ఇక్కడే ఈ ఇంట్లోనే ఉందంట. అమ్మవారి వస్తువులు కూడా ఉన్నాయంట, కానీ ఇప్పుడు అయితే వాటిని ముట్టకూడదు అంటున్నది అమ్మ అయితే, అందువల్ల మీకు వాటిని చూపించలేదు. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు మేడారం వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ బక్కాయమ్మ పేటకు కూడా తప్పకుండా అయితే రండి.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.